హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే కంద వడలు చేశాను, చాలా బాగా వచ్చినాయి. మీరు ఈ రెసిపీ ఎప్పుడూ తిని ఉండకపోతే కంపల్సరీగా ట్రై చేసి నాకైతే కామెంట్ చేసేయండి టేస్ట్ ఎలా ఉందో. ఇకపోతే ఇందులో పెసరపప్పు కూడా వేస్తాము. అది తినేటప్పుడు మన పంటి కింద అయితే ఆ పప్పు పడి టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇకపోతే మొన్న ఒక వీడియో పెట్టాను అనుమానం పెనుభూతం అని. అందులో అయితే మేము ఫస్ట్ టైం శ్రీశైలం వెళ్ళిన విశేషాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. మరి మా శ్రీశైలం వెళ్ళిన మరికొన్ని విశేషాలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాము. దేవుని దర్శనం అయితే చేసుకుని వచ్చేసాము. ఇంక ఇక్కడ ఏమన్నా విశేషాలు ఉన్నాయా అని ఆటో వాళ్ళని అడిగితే అవునండి ఉన్నాయి, సాక్షి గణపతి టెంపుల్ అలాగే పంచతీర్థాలు ఎలా ఉన్నాయండి, శక్తిపీఠం అయ్యి చూపిస్తామన్నారు. వెళ్ళైతే చూసి వచ్చేసాము. ఇకపోతే ఫోర్ ఓ క్లాక్ అయింది. చిన్న షాపింగ్ కూడా చేసేసి ముగించేసుకుని ఇంకా రిటర్న్ వచ్చేయడానికి అయితే బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్ స్టాండ్కి వచ్చేసి టికెట్లు అడిగితే అన్నీ లాస్ట్ సోమవారం కార్తీక మాసం అవడం వల్ల ఖాళీ లేదండి, అన్నీ బుక్ అయిపోయినాయి అన్నారు. సరే అయితే ఇంకా ఎప్పుడుకుంటే అప్పటికే బుక్ చేయండి అంటే ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది బుక్ చేస్తామన్నారు. సరే అని బుక్ చేసేయమన్నాం. బుక్ చేసేమని ఇంకా అక్కడే కూర్చున్నాం. ఎందుకంటే పొద్దుట పాతాళగంగ తెల్లవారుజామున దిగొచ్చాము. అలాగే టెంపుల్లో క్యూ లైన్లో దేవుడి దర్శనానికి నుంచున్నాము.
ఇక నీరసంగా ఉండి ఇంకా అక్కడే కూర్చున్నాము టూ అవర్స్ అయినా. అక్కడ కూర్చునేటప్పటికి నా ఎదురుగుండా అయితే పెద్ద బోర్డు అయితే పెట్టారు, అక్కడున్న విశేషాల గురించి వివరంగాని. అవి చదువుతూ ఉంటే నాకు నిజంగా ఏమనిపించిందంటే ఇవేమీ తెలుసుకోకుండా మనం ఇలా చేస్తామని అనుకున్నాము. అవి ఏంటంటే పాతాళగంగ వాటర్ అయితే పచ్చగా ఉంటుందంట, ఎందుకంటే వాటర్ కింద అయితే పచ్చకొండ ఉన్నాము అలాని. మా ఆయనగారేమో తెల్లవారుజామున అర్ధరాత్రి కాడ ఒంటి గంటకి వెళ్ళిపోయాం మేము. ఇంకా నాకేం కనిపిస్తుందో, పచ్చగా ఉన్నాయో తెల్లగా ఉన్నాయో అది అలా అయింది. ఇంకపోతే సాక్షి గణపతి టెంపుల్ అయితే మనకి సాక్షి గణపతి సాక్ష్యం చెప్తారంట, మనం శ్రీశైలం మల్లన్న దర్శనం చేసుకున్నామని, మనమైతే వచ్చామని ఆయనకైతే మనం చెప్పాలంట, మనకు అది తెలీదు. ఇకపోతే పంచతీర్థాలు ఐదు రకాల పంచతీర్థాలు ఐదు టేస్టుల్లో ఉంటాయంట. నాకైతే అవి తెలియక అవన్నీ నెత్తి మీద వేసుకుని దండం పెట్టుకున్నాను అంతే. ఇలాగా ఒక మనం ఎక్కడికైనా యాత్రకు వెళ్ళామంటే మినిమము అక్కడున్న ప్రత్యేకతలు ఇవన్నీ తెలుసుకుని వెళ్తే మనం వాటిని దర్శించేటప్పుడు మనకి ప్ర మన హృదయంలో అయితే ఒక ఆధ్యాత్మికత కలుగుతుందండి. అంతేకాకుండా మనం ఏదో ఒకసారి సంవత్సరానికి ఒక్కసారి లేకపోతే టూ టైమ్స్ మాత్రమే వెళ్తాం, అత్తమాటు యాత్రలకు కానీ దూరం దూరం ప్రదేశాలకు కానీ వెళ్ళం. కాబట్టి మనం వెళ్ళేటప్పుడే అక్కడ కనీసం ఒక టూ త్రీ డేస్ ఉండేలా ప్లాన్ చేసుకుని మనం దేవుడి దర్శనాన్ని అయినా సరే టూ త్రీ టైమ్స్ దర్శించుకునేలా ఉంటే మనకు ఆ మనసులో ఆ విగ్రహం యొక్క రూపం, ఆ ఆధ్యాత్మికత మనసులో అలా ఉండిపోతుంది. తలుచుకోగానే మనసులో మనకి ఒక ఆనందమైన ఒక ఫీలింగ్ కలుగుతుంది చూడండి, అదైతే అలా నిలిచిపోతుంది. అందువల్ల మీరు ఎప్పుడైనా సరే ఎక్కడికైనా యాత్రలకు వెళ్ళాలి అంటే హడావుడిగా ఏదో నాలుగు రోజుల్లో నాలుగు ఊర్లు చూసేసాం అన్నట్టుగా కాకుండా ఒక ఊరు మినిమం టూ డేస్ లేక త్రీ డేస్ ఉండేలా ప్లాన్ చేసుకుని అక్కడ అన్నీ తెలుసుకుని అన్నీ చూసి మనసుని అనుభూతి చెంది రండి. అలాగే నేను ఒక వారం రోజులైతే శ్రీశైలం మల్లన్న గుడికైతే సేవకి వెళ్ళాను. ఆ విశేషాలు కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక అప్పుడు వారం రోజులు నేను ఆ దేవుడు ఎదురుగుండానే సేవ చేయడం వల్ల ఇప్పటికీ వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ అయినా కూడా కళ్ళు మూసుకోగానే ఆయన ప్రతిరూపము నాకు మనసులోకి రాగానే ఆ కలిగి ఆనందం ఇంకా ఆయన నా కళ్ళల్లో బ్రెయిన్లో అలా నిలిచిపోయారు. ఎందుకంటే వారం రోజులు ఆయన ఎదురుగుండా ఉండడం వల్ల అప్పుడే నాకు అర్థమైంది, ఎప్పుడైనా సరే మనం యాత్రకు వెళ్ళినప్పుడు రెండు మూడు దర్శనాలు చేసుకుని అన్నీ తెలుసుకుని వెళ్ళాలని.
ఇక ఉంటామండి మరి, బాయ్.